వేడి వేడి పొంగనాలు అయితే అప్పటికప్పుడు మా వాళ్ళకైతే నేను వేసి పెడతాను అనమాట. నేను చేసి హాట్ బాక్స్లో అయితే పెట్టానండి. ఎందుకంటే అది హాట్ బాక్స్లో వేసి పెడితే ఏంటంటే అది చెమ్మ వస్తుంది కదా, చెమ్మ వల్ల ఏంటంటే మొత్తం వాటర్ లాగా రిలీజ్ అవుతుంది కాబట్టి నేనైతే వాళ్ళు తినేటప్పుడు మాత్రమే ఇట్లా వేడి వేడిగా వేసి ఇచ్చేస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. చూడండి, మన యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం వేసినప్పుడేమో వైట్ కలర్లో కనిపించాయి కదా, ఇప్పుడు ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఎందుకంటే మనం వేసినప్పుడు అది వైట్ కలర్లోనే కనిపిస్తాయి. అవి ఉడికిన తర్వాతనే వాటి యొక్క కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. నేను పసుపు వేసాను కాబట్టి ఖచ్చితంగా మనకు ఎల్లో కలర్లో వస్తాయండి. ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చికెన్ రెడీ అనమాట. పెరుగుతో నేను చేసినటువంటి చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ రొట్టెలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చాయ్ పెట్టుకుందాము, కొంచెం నాకు తలనొప్పి లేస్తుంది. వేడివేడిగా చాయ్ అయితే పెట్టుకొని తాగేస్తాం. మీకు ఎంతమందికి బూస్ట్ వేసుకొని టీ తాగే అలవాటు ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలు అయితే తీసి ఇంకా పైన అయితే ఆరేసేద్దామండి. నాకైతే పైన తీసుకుపోయి మా ఆయన బట్టలు పెట్టొస్తాడు. నేనైతే వాటిని అన్నిటినీ అంటే మంచిగా రివర్స్లో ఉంటే నీట్గా చేసి ఆరేసే అలవాటు అయితే ఎక్కువ ఉంది. కానీ నాకైతే బట్టల విషయంలో మాత్రం మా ఆయన చాలా హెల్ప్ చేస్తాడు. ఒకవేళ ఆయన అంత లోపల ఇంటికి రాకపోతే మాత్రం నేనైతే వేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆయన రాలేదు, కానీ తీసుకుపోయి బయట పెట్టే వరకు వచ్చేసి బకెట్ తీసుకుపోయి బయట పెట్టే వరకు మా ఆయన అయితే ఇంటికి వచ్చేస్తాడు. హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా రొటీన్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేసానండి. అయితే మార్నింగ్ మార్నింగ్ వేస్తాను కాబట్టి తొందరగా అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడైతే లేస్తానో అప్పుడే నేను వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసిన తర్వాతనే బ్రష్ చేస్తాను. అక్కడ బట్టలు అయిపోయినాయి. తర్వాత నేనైతే బ్రష్ చేసి టీ తాగిన తర్వాత మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇల్లు అయితే అంతా కూడా నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. వాడు ఉన్నప్పుడు ఈ పనులు అయితే ఏవి చేయను. జస్ట్ వాడు స్కూల్కి వెళ్ళేంత వరకు ఏమేమి పని చేయాలో, టిఫిన్ చేయడం కానీ, వాడికి స్నానం చేపించడం, డ్రెస్సింగ్ కానీ ఏదైనా సరే వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే నేను రిమైనింగ్ పనులు ఇంకా నేను స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ మా బాబు స్కూల్కి వెళ్ళామంటే నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసి నీట్గా పెట్టేసుకుంటానండి. ఫస్ట్ ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకేదైనా పని చేస్తా. ఇక్కడ మొత్తం తీసుకుపోయి కచరా అయితే బయట పడేస్తున్నాను అనమాట. గాలి అయితే విపరీతంగా వచ్చింది ఆ రోజు అయితే. ఇంకా మా వాడు ఈ స్వెటర్ వేసుకోవాలా ఆ స్వెటర్ వేసుకోవాలా అని 10 స్వెటర్లు తీసి మంచం మీద వేసిపోయిండు. ఒకటి వేసుకున్నాడు, తర్వాత తక్కినవి రెండు కూడా నేను తీసుకెళ్ళి మళ్ళీ మడతేసి బీరువాలో పెట్టేశానండి. ఇక్కడ ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు తీసేస్తున్నాను కదండి. నాకైతే వాషింగ్ మిషన్ బట్టలు తీసి పైన పెట్టడం వరకు మా ఆయనదనమాట డ్యూటీ. ఒకవేళ ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒకవేళ అంత లోపల మిషన్ అయిపోతే మాత్రం ఆ డ్యూటీ నేను తీసుకుంటాను అనమాట. నాకు మస్తు హెల్ప్ చేస్తాడు మా ఆయన. ఇంకా ఈ వైర్లు మన వాషింగ్ మిషన్కి పెట్టిన వైర్లు మొత్తం కూడా వాష్రూమ్కి అటాచ్డ్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను మొత్తం కూడా అవి ఎక్కడొక్కడ సర్ది పెట్టేస్తున్నాను.
నేను వాషింగ్ మిషన్ వేస్తే ఖచ్చితంగా ఇదైతే ఉంటుంది. తర్వాత వాషింగ్ మిషన్ బట్ట పెట్టి ఒకటి తుడిచేసి తర్వాత మొత్తం బట్టలు అయితే పైకి తీసుకుపోయి మంచం ఉంటుందండి పైన మాకు, మంచం మీద అయితే వేసేసిన. ఇక్కడ చూడండి నేను మొత్తం ఆరేస్తున్నాను అనమాట. చూడండి మా ఆయన వచ్చేసాడు. ఖచ్చితంగా నాకైతే బట్టల విషయంలో ఖచ్చితంగా, బట్టల విషయమే కాదు ఏ విషయంలో నాకు హెల్ప్ చేస్తారనమాట మా ఆయన. ఇంకా మొత్తం కూడా బట్టలు అయితే ఆరేసుకున్నాము. ఆరేసుకుని కిందకి వెళ్ళే వరకే 9:30 అయిందనమాట. ఇంకా కొంచెం టీ తాగుదాము. మా ఆయన ఏమన్నారంటే నువ్వు టీ తాగు, నేను వాష్రూమ్కి పోయి స్నానం చేసి వస్తాను అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అంత లోపల నేను ఖాళీగా ఎందుకు ఉండాలి, ఆయన వచ్చిన తర్వాతనే కదా టిఫిన్ చేసేదని నేను టీ తాగేసానండి. నాకు రోజుకి నేను టీ మ్యాక్సిమం అయితే 3 or 4 times అయితే ఖచ్చితంగా తాగుతా. టీ నేను చాలా బాగా పెట్టుకొని మంచిగా తాగుతా అనమాట. ఇంకా మా ఆయన స్నానం చేసుకొని వచ్చారనమాట ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా ఆయన కోసం అయితే ఇక్కడ నేను పొంగనాలు అయితే వేస్తున్నాను. మా ఇంట్లో దోశ కంటే కూడా పొంగనాలు ఎక్కువ ఇష్టంగా తింటారు. నేనైతే బాగా చేస్తానని నా ఉద్దేశం, అందుకోసమే దోశ కూడా ఇష్టమే నాకు. ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎగ్ దోశ మా ఆయన నేను తప్ప మా బాబు తినడు. ఇంకా మొత్తానికైతే ఇక్కడ పొంగనాలు అయితే వేస్తున్నానండి. మొత్తము ఒక వాయి వేస్తే ఇద్దరం తింటామన్నమాట మా ఇంట్లో, అంతే అనమాట. మా వాడు మిగిలిచ్చినవి ఉంటాయి కాబట్టి ఆల్రెడీ నేను వాడి కోసం ఒక 6 అట్లా వేస్తాను, 6 కానీ 7 కానీ ఒక వాయి వేసి పక్కన పెట్టేస్తానండి. రిమైనింగ్ ఇంకో వాయి వేస్తే మా ఇద్దరికి, నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కూడా సరిపోతాయి. ఇంకా వేడి వేడిగా అయితే టిఫిన్ చేయొచ్చని ఇంకా మొత్తం తీసేసి ప్లేట్లు అయితే ఇస్తున్నాను అనమాట మా ఆయనకు సర్వ్ చేయడానికి. ఇంకా ఆయన అయితే నువ్వు తిన్న తర్వాత నేను తింటాను, నేను ఇప్పుడే టీ తాగినా అంటే సరేలే నేను తినేసి వెళ్తాను ఆఫీస్కి, తర్వాత నువ్వు మెల్లగా నిదానంగా తిను అని చెప్పేసి చెప్పారు. ఇంకా ఆయన కోసం అయితే నేను ఇక్కడ పొంగనాలు అయితే మొత్తం తీస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను పొంగనాలు షార్ట్లో కూడా ఒక షార్ట్లో చూపించాను చూడండి. ఇంకా అయితే పొంగనాలకి చట్నీ ఏంటంటే ఒకటి నేను ఏం చేశానంటే పల్లీల చట్నీ కానీ ఏమంటారు ఎండుమిర్చి వేసి చేశాను. సూపర్ టేస్టీగా ఉందండి. ఇంకా తినేది ఏం చూపించాలని చెప్పేసి నా ఫేస్ అయితే చూపించలేదు, ఓన్లీ పొంగనాలు మాత్రమే చూపిస్తాను, నా చేతులు నావే. తర్వాత తిన్న తర్వాత ట్యాబ్లెట్స్, నా రెగ్యులర్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆ ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నానండి. అంటే బీపీ కంట్రోల్ అనమాట, నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అనమాట. బిఫోర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా నేను మొత్తం నా ట్యాబ్లెట్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను 12:30 వరకు నేను వంట రెడీ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడైతే బియ్యం చెరిగేసి బియ్యంలో ఏమైనా పురుగులు ఏమైనా చూసేసి బియ్యం అయితే నానబెట్టేసుకుంటానండి. నాకేంటంటే బియ్యం చెరిగేటప్పుడు ఖచ్చితంగా నాకు నోట్లో కొంచెం వేసుకోకుండా నేనైతే అసలు పనే చేయను. ఇక్కడైతే నేను బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. కడిగి ఎసురు పోసి పెట్టామంటే అవి నానుతూ ఉంటాయి. అంత లోపల మనం కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. అయితే ఆ రోజు ఏం కర్రీ చేద్దామా అని మా ఆయన అడిగితే మా ఆయన చికెన్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన, నువ్వు చికెన్ కర్రీ పెరుగేసి చెయ్యి, అట్లయితే నువ్వు తింటావు లేకపోతే తినవు అని చెప్పేసి అన్నారు. నిజమేనండి, నేను చికెన్ పెరుగు వేసుకుంటేనే తినాలనిపిస్తుంది నాకు, టమాటా వేసి చికెన్ తినబుద్ధి కాదు. ఇంకా దానికోసం అని చెప్పేసి పుదీనా కొత్తిమీర అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు ఎండు కొబ్బరి అవసరం ఉండే మసాలా కోసము ఎండు కొబ్బరి కూడా తురుముకుంటున్నాను అనమాట. అయితే నాకు ఎండు కొబ్బరి తురుముతుంటే చేతి తెగిందండి, రక్తం అయితే మస్తు పోయింది. ఒక చిప్ప మొత్తం నేను తురుముతూనే ఉంటానన్నమాట. ఇట్లా తురిమేటప్పుడు ఏంటంటే కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కానీ మనకు వేలు తెగడం అయితే సర్వసాధారణము. ఇంకా అక్కడ బ్లీడింగ్ వస్తుంటే నేను మళ్ళీ వాటిని కడిగేసి, అది నేను మీకు చూపించలేదండి, అవన్నీ చూపించకూడదు కాబట్టి నేను ఏం చూపించలేదు. ఇక్కడ పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్న ఉల్లిగడ్డ, తర్వాత ఏమంటారు కొబ్బరి అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదంతా కూడా మీకు ఒక లాంగ్ వీడియో వస్తుంది. చికెన్ పెరుగు చికెన్ ఎట్లా చేయాలనేది నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేసండి. ఇక్కడ చికెన్ అయితే బాగా కడిగేసుకున్నాను. మా ఆయన హాఫ్ కిలో చికెన్ అయితే తెచ్చిండండి. ఇంకా హాఫ్ కిలో చికెన్లో పెరుగేసి చేస్తే మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది, మంచిగా ప్రశాంతంగా తినవచ్చు అనమాట. వేడి చేస్తుంది అనే భయం కూడా లేకుండా ప్రశాంతంగా తినేయచ్చు. ఇక్కడైతే నేను నీట్గా 2 సార్లు అయితే చికెన్ కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు కూడా పెట్టేసి ఒకసారి కడిగేస్తాను అనమాట. ఎందుకనండి నాకైతే భగీరథ నీళ్ళు మాకు వస్తాయి కానీ నాకు అవి యూజ్ చేయబుద్ధి కాదు, ఓన్లీ రైస్కి మాత్రమే వాడతాను. తర్వాత ఏదున్నా కానీ ఫస్ట్ 2 సార్లు కూడా రైస్కి మామూలుగా బోర్ నీళ్ళు వాడిన తర్వాతనే మంచినీళ్ళు పోసి మళ్ళీ ఎసరు పెడతాను. చాలామంది అట్లా పెట్టొద్దని అంటారు కానీ ఇంకా మనకు అలవాటు అయిపోయిన పని మనం ఏం చేయలేమండి. ఇక్కడ మొత్తం కూడా నేను మసాలాలు అయితే కడుక్కున్నాను. తర్వాత బాండి పెట్టుకున్నాను, అదే కుక్కర్లో వేసేస్తున్నాను, ఎందుకంటే టైం అవుతుంది కాబట్టి కుక్కర్లో వేసేసి దాంట్లో ఆయిల్ పోసి తర్వాత పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసానండి. తర్వాత మనం పెరుగు మసాలాలు అన్నీ కలుపుకునే ఉన్నాయి కదా, ఇదేంటంటే కొంచెం గ్రీన్ చికెన్ లాగా అనిపిస్తుంది అనమాట. గ్రీన్ చికెన్ లాగా ఉంటుంది, కాకపోతే గ్రీన్ చికెన్ కాదు, ఇది పెరుగు చికెన్ అనమాట. ఇంకా మనం కలుపుకున్నవన్నీ తీసేసి మన పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకున్న చికెన్ మొత్తం కూడా దాంట్లో వేసేసి కరివేపాకు వేసేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం ఎట్లయితే మసాలా కలుపుకున్నామో ఆ మసాలా వాటర్లో కొంచెం, ఆ మసాలాలో కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా కలిపి వేయాలి. అప్పుడే నేను వంట చేస్తుంటే మా చందన వచ్చింది అనమాట. చందన్న వాళ్ళ అమ్మ ఇద్దరు వచ్చారు, సుగుణక్క చందన ఇద్దరు వచ్చారు. ఇంకా చందన నేను వంటగదిలో నేను వంట చేస్తుంటే ఖచ్చితంగా నన్ను చూడడానికి వస్తాడు అనమాట. అక్కడ ఎందుకు పెట్టుకున్నావు నువ్వు కెమెరా అని చెప్పేసి నన్ను అడుగుతున్నాడు. నేను వీడియో తీసుకుంటున్నారా అని చెప్తే అవునా అని అన్నాడు. తర్వాత వెళ్ళి వాడు కూర్చున్నాడు. తర్వాత ఇక్కడ నేనైతే కర్రీ అయిపోయిందండి. ఇంక దీంట్లో ధనియాల పొడి, లాస్ట్లో జీలకర్ర పొడి కొంచెం అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే నాకు అవి లేకపోతే వంట చేసినా అని నాకు అనిపించదు అనమాట. అందుకోసమని ఖచ్చితంగా వేస్తాను. తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి అయితే దించేసానండి. చూడండి ఎంత బాగుంటుంది అసలు, మీరు నమ్మరు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. నేను మొత్తం మీకు చూపిస్తాను. ఈరోజు మా లంచ్ ఏంటంటే పెరుగు చికెన్, తర్వాత పెరుగు చికెన్, తర్వాత మళ్ళీ పెరుగు కర్డ్, తర్వాత రైస్, ఇవే అనమాట. ఇంకా నేను స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా మొహానికి ఏమి పూసుకోలేదు, జడ కూడా వేసుకోలేదు. చూడండి ఎన్ని బట్టలు పైనుంచి తీసుకొచ్చాను. తర్వాత ఎన్ని ఉన్నాయి చూడండి ఇవి అసలు గిన్నెలు కడగడానికి. ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే నేను స్నానం చేసి వచ్చినాక మా ఆయన వచ్చారు, ఆయనకి భోజనం పెట్టిన తర్వాత నేను కూడా తినేసానండి. ఆ తర్వాత పడిన గిన్నెలు అనమాట ఇవన్నీ. ఇంకా ఇప్పుడు అవన్నీ కూడా కడిగేసుకొని ప్రశాంతంగా వాకింగ్ పోవాలని ఎప్పుడు ఈవినింగ్ 4 to 4:30 ఆ టైంలో మేమైతే వాకింగ్కి వెళ్తాం. అందులోపల నేను మొత్తం కంప్లీట్గా చేసేసుకోవాలన్నమాట. ముఖానికి పౌడర్ లేదు, తర్వాత జడ కూడా వేసుకోలేదు, పిచ్చిదానిలానే ఉన్నా, స్నానం చేసినా చేయనట్టే ఉన్నా అనమాట. మొత్తానికైతే ఇవన్నీ కూడా నీట్గా కడిగేసి మళ్ళీ మీకు చూపిస్తాను, ఎందుకంటే మొత్తం లాంగ్ అవుతుంది కాబట్టి వీడియో ఎక్కువ లెంత్ పెట్టకూడదని నా ఉద్దేశం అండి. ఇక్కడైతే మొత్తానికైతే నేను గిన్నెలు స్పీడ్ స్పీడ్గా అయితే కడిగేస్తున్నాను. చాలా గిన్నెలు పడతాయి ఫ్రెండ్స్, ఎందుకు ఏమో నాకు అర్థమే కాదు. మీరున్న గుడ్డి ముగ్గురికి ఇన్ని గిన్నెలు ఎందుకు పడతాయని చూసిన ప్రతి ఒక్కరు మా దోస్తులు అంటారు అనమాట, ఇన్ని గిన్నెలు ఎట్లా పడతాయా అని. నేను ఒక దాంట్లో వాడిన స్పూన్ ఇంకొక దానికి వాడను. తర్వాత వాటర్ ఎవరైనా వచ్చినా మేము తాగినా ఆ గ్లాసు ఒక గ్లాస్ తాగుతాం కాబట్టి ఇంకో గ్లాస్ తీసుకొని మళ్ళీ తాగుతాం అనమాట. అట్లుంటుంది అనమాట మనతోటి, మామూలుగా ఉండదు మొత్తానికైతే. అందుకే అన్ని గిన్నెలు పడతాయండి. చేసిన ఒక కర్రీకి ఇన్ని గిన్నెలు పడుతున్నాయి అంటే మాటలు కాదు కదా. ఇంకా నేనైతే స్పీడ్ స్పీడ్గా నేనైతే విమ్ లిక్విడ్ వాడతానండి. స్పీడ్ స్పీడ్ రాక, ఎందుకంటే చాలా ఇష్టం విమ్ లిక్విడ్ అంటే. చాలా తొందరగా చేస్తానేమో, గిన్నెలు కడుగుతానేమో అని నా ఉద్దేశం అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేస్తాను. మొత్తం అయిపోయిన గిన్నెలు ఇవన్నీ సర్ది తీసుకెళ్ళి హాల్లో పెట్టేసిన తర్వాత మొత్తము ఏమంటే ప్లాట్ఫామ్ మొత్తం కూడా నీట్గా వేసుకుంటాను. చూడండి ఇన్ని గిన్నెలు కడిగిన నేనైతే. అసలు నాకైతే మా ఇంట్లో గిన్నెలు నేను తప్ప ఎవరు కడిగినా నాకు నచ్చేదనమాట. ఇంకా అవి తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టేసి ఫ్యాన్ వేస్తే ఆరుతాయండి. ఆరిన తర్వాత మళ్ళీ నేను స్టాండ్లో సర్దుకుంటాను. నా గిన్నెల పని అయిపోయింది. తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా చేసిన తర్వాత ఇంకా బట్టలు తీసుకొచ్చినా కదండి, ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేద్దామని చెప్పేసి మొత్తం కూడా ఫోల్డ్ చేసేసిన. ఇంకెందుకంటే నాకు ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నా, ఇంకొక విషయం ఫ్రెండ్స్, నేను ఆ రోజు మళ్ళీ పుష్ప 2 సినిమాకి వెళ్తున్నాం అనమాట మేము. అందుకోసం అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ 6 o'clockకి షో కాబట్టి, అంటే ఏమంటారు ఫస్ట్ షో అనమాట, 6 o'clock కాబట్టి తొందరగా అయితే పని చేసుకుంటున్నాను. మొత్తానికైతే బట్టలు అన్ని పనులు అయిపోయినాయి ఫ్రెండ్స్. లాస్ట్కి టీ కూడా పెట్టుకొని తాగిపోదామని డిసైడ్ అయిపోయాను అనమాట. మొత్తం బట్టలు అయితే చూడండి ఎంత మంచిగా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన ఏమన్నాడంటే, నువ్వేమి ఫోల్డ్ చేయొద్దులే, నేను రావట్లే కదా సినిమాకి, నేనే ఫోల్డ్ చేస్తా, మీరు ఇవైతే రెడీ అయ్యి వెళ్ళండి అని చెప్పి అన్నారు. అయితే నేను అట్లా ఎందుకుంటానండి, ఊరికే ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి, ఎందుకని చెప్పేసి మొత్తం నేనైతే పనులన్నీ కంప్లీట్ చేసుకుని పోతే మనకు ఎవరు ఏమన్నారు కాబట్టి ఇంక నేను మొత్తానికైతే అన్నీ సర్ది పెట్టేశాను, ఎక్కడక్కడ పెట్టేశాను అనమాట. తీసుకెళ్ళి అన్నీ సర్దిన తర్వాత మొత్తం తీసుకెళ్ళి బీరువాలో కూడా మంచం మీద ఆర్గనైజ్ చేసుకొని తర్వాత అన్నీ ఒక్కొక్కటి తీసుకోపోకుండా అన్నీ ఒకసారి తీసుకెళ్ళి బీరువాలో కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటానండి. నాకేంటంటే ఎక్కడొక్కడ పెట్టేస్తే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. గజిబిజిగా మెస్సీ మెస్సీగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. కాకపోతే అప్పుడప్పుడు మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఇల్లు అన్న తర్వాత అన్నీ ఉంటాయి కదండి, దాంట్లో ఇదొకటి అనమాట. చూడండి మొత్తం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అన్నీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టేసిన. ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేసి ఇంకా నేనైతే కొంచెం హెడ్ఏక్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా పని చేశాను కదండి, తొందరగా వెళ్ళాలని. ఇంకా తక్కిన బట్టలేమో ఇవేమో ఐరన్ కోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం టీ పెట్టుకొని తాగుతా అని మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా చాయ్ పెట్టుకొని తాగేసి మేము రెడీ అయ్యి ఇంకా మేమైతే మూవీకి అయితే వెళ్ళాలి. అయితే నేను ఈరోజు బూస్ట్ టీ పెట్టుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.